హలో అండి, welcome to Kavi's kitchen. Kavi's కిచెన్లో ఈరోజు మరో కంప్లీట్ మంచి ఆహారము అని చెప్పను, ఆరోగ్యకరమైన ఆహారం అని చెప్పను, కానీ ఆరోగ్యకరమైనది. అంటే దీన్ని తినే విధానంలో తింటే చాలా ఆరోగ్యకరమైంది. బట్ నేను మాత్రం బట్టి చీటింగ్ డే కోసం చేసుకుంటున్నాను స్పెషల్ ఐటెం. ఇది మా మామయ్య గారు నేర్పించిన వంటకం అన్నమాట. సో ఏంటి అంటే మిర్చి ప్లస్ శనగపిండి. దీనిని మేము చూన్ మిరపకాయ అంటారు. శనగపిండిని జనరల్గా చూన్ అని కూడా అంటుంటాం మేము. సో చూన్ మిరపకాయ చాలా ఎంత టేస్టీగా ఉంటుందంటే ఎప్పుడో సంవత్సరానికి 2 సార్లు అలా చేసుకుంటాం మేము, కానీ చాలా బాగుంటుంది. ఎలా చేయాలి? సింపుల్ సింపుల్ రెసిపీ, కానీ టైం టేకింగ్ రెసిపీ అన్నమాట. 2 డేస్గా అడుగుతుంటే ఈరోజు చేస్తున్నాను నేను. ఈ మిర్చి చూసినప్పటి నుంచి మా వారు అడుగుతూనే ఉన్నారు చూన్ మిరపకాయ చేయమని. సో మా మామయ్య గారికి మళ్ళీ ఒకసారి ఫోన్ చేసి మళ్ళీ ఒకసారి ప్రాసెస్ అంతా కూడా కన్ఫర్మ్ చేసుకొని చేస్తున్నాను. సో ఎలా చేయాలి, కాస్త ఓపిక ఎక్కువగానే కావాలి దీనికైతే. ఫస్ట్ మనం శనగపిండిని ఆయిల్ వేసుకొని బాగా గోలించుకోవాలి. మంచి సువాసన వచ్చేంతవరకు, రంగు గోల్డెన్ కలర్కి వచ్చేంతవరకు కూడా ఇందులో గోలుతూ ఉంటేనే మనం ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు వేసుకొని బాగా ఎంత అంటే దాదాపు ఒక 30 మినిట్స్ కన్నా ఎక్కువే అవుతుంది. నేను ఆపకుండా ఇలా కలుపుతూనే ఉన్నాను. సో ఆల్మోస్ట్ ఇంకా అయిపోయింది. సో ఇప్పుడు next second step. First step మనం ఇలా గోలించుకుంటాము. సెకండ్ స్టెప్ ఏం చేయాలి అంటే ఇలా మిర్చిలోని మిరపకాయలన్నీ తీసేసుకొని ఇలా కట్ చేసుకొని జాయింట్ ఉంచుకోవాలి. జాయింట్ కట్ చేయకూడదు. జాయింట్ ఉంచుకొని ఇందులో స్టఫింగ్ చేసుకోవాలి. సో స్టఫింగ్ చేసుకునే ముందు ఇందులో నిమ్మకాయ పిండుకోవాలి. ఉప్పు కారం ఒకసారి టేస్ట్ చూసుకొని నిమ్మకాయ పిండిన తర్వాత అప్పుడు ఇది కాస్త వెట్ అవుతుంది కదా, సో మనం ఇందులో స్టఫింగ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. సో మరి శనగపిండి కూడా చాలామంది ఏమనుకుంటూ ఉంటారు, శనగపిండి ఆరోగ్యానికి మంచిది కాదేమో అనుకుంటూ ఉంటారు. కానీ శనగపిండి కూడా చాలా మంచిదే. కానీ ఇలా మరీ ఆయిల్ ఎక్కువ పోసి చేసేదానికన్నా మామూలుగా శనగపప్పు, ఆకుకూర శనగపప్పులు వేసుకోవడము, శనగల్ని తినడం, మనం పుట్నాల్లాగా ఉంటాయి చూడండి, కంప్లీట్ శనగ ఉంటుంది కదా, సో అవి పొట్టు శనగలు అమ్ముతూ ఉంటారు బయట, అవి స్నాక్ లాగా తీసుకోవడం చాలా మంచిది. మరి ఒకసారి నేను వీటిని కలుపుతూ చెప్పేసైనా బెనిఫిట్స్ అన్నీ, శనగపిండి బెనిఫిట్స్, శనగల బెనిఫిట్స్ ఏంటి అంటే ప్రోటీన్ ఎక్కువగా ఉంటాయి. దానివల్ల మన మజిల్కి చాలా బోన్ అండ్ మజిల్ స్ట్రెంగ్త్కి చాలా మంచిది. అండ్ ఇందులో ఉండే ఫైబర్ బెటర్ డైజెషన్కి హెల్ప్ చేస్తుంది. అండ్ కాన్స్టిపేషన్, మలబద్ధకము అంటాం కదా, సో కొందరికి ఈ ప్రాబ్లం అంటే మోషన్ ఫ్రీగా అవ్వదు, అలాంటి వాళ్ళకి శనగలు, శనగపప్పు, శనగపిండి డైట్లో చేర్చుకోవడం మంచిది. ఏదైనా కూడా మితంగా తీసుకోవాలి. అండ్ డయాబెటీస్ వాళ్ళకి కూడా మంచిది అని చెప్తారు. ఎందుకు అంటే ఇందులో ఉండే ఫైబర్ వల్ల షుగర్ని కంట్రోల్ చేస్తుంది అన్నమాట. షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, గ్లూకోజ్ స్పైక్ అనేది తక్కువ అవుతుంది. అండ్ కొలెస్ట్రాల్ని తగ్గించడంలో కూడా ఇది హెల్ప్ చేస్తుంది. అండ్ వెయిట్ మేనేజ్మెంట్కి కూడా శనగలు తినడం వల్ల కడుపు నిండిన భావన ఉండి తక్కువ తింటాం అన్నమాట. అండ్ ఇందులో ఉండే ఐరన్ అండ్ మెగ్నీషియం వల్ల అనీమియా ప్రాబ్లం రాకుండా ఉంటుంది, బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి హెల్ప్ చేస్తుంది అనమాట. అండ్ స్కిన్కి కనుక మనం శనగపిండిని తరచుగా అప్లై చేస్తూ ఉంటే డెడ్ సెల్స్ అనేవి తగ్గిపోతాయి, స్కిన్ గ్లో అవుతుంది అండ్ పింపుల్స్ రాకుండా కూడా హెల్ప్ చేస్తుంది అన్నమాట. హెయిర్కి కూడా అప్లై చేస్తే చాలా మంచిది, డాండ్రఫ్ తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ కూడా బాగా ఉంటుంది అనమాట. సో ఇంకా ఆల్మోస్ట్ ఇది అయిపోయిందండి. సో దీన్ని స్టఫింగ్ చేసేసుకుందాం మనం. సో మన చూన్ మిరపకాయలు చూన్ని మనం స్టఫింగ్ కోసం చేసుకున్నాం కదా ప్రిపరేషన్, వాటన్నిటిని ఇదిగోండి ఇలా పెట్టుకోవాలి. ఇలా మా అనుష నేను కలిపి ఇలా అలంకరించేసుకున్నాం అనమాట. సో ఇప్పుడు మనం అన్ని కర్రీస్ తాలింపు వేసుకున్నట్టుగానే తాలింపు వేసేసుకున్నాం. ఇందులో కొంచెం నాకు ఆవాలు చాలా ఎక్కువ ఇష్టము, నేను ఎక్కువ ఆవాలు వేసేసుకుంటాను అన్నిట్లలో. అండ్ ఎండుమిర్చి అండ్ కరివేపాకు, సో నేను ఫ్రెష్గా ఎప్పటికప్పుడు పట్టేసుకోవడం, నాకు దంచుకోవడం ఇష్టం ఇట్లా. సో అండ్ నేను ఇందులో ఇంకొకటి, నాకు ఇది మా మామయ్య గారు చెప్పిన దానికన్నా నేను ఒకటి ఇంప్రవైజేషన్ ఏం చేసుకుంటున్నానంటే నువ్వులు యాడ్ చేస్తున్నాను. సో చాలా టేస్టీగా ఉంటాయి అనిపిస్తుంది నాకు. నేను ఫస్ట్ టైం అంటే ఎప్పుడు నువ్వులతో ఎప్పుడు నేను ట్రై చేయలేదు. సో ఇప్పుడు ఇందులో మనం ఈ మిర్చిని ఇంత చక్కగా స్టఫింగ్ చేసుకున్నాం కదా, ఈ మిర్చిని ఇందులో వేసుకోవాలి. ఈరోజు మా చీటింగ్ డే అని చెప్పాం కదా, ఇది కూడా బియ్యపిండి సర్వపిండి, అచ్చంగా బియ్యపిండి సర్వపిండి చేసుకుంటున్నాం మేము. అయితే మనం స్టఫింగ్ చేసుకునేటప్పుడు ఏం చేయాలి అంటే కొంత పిండి పక్కన పెట్టుకోవాలని చెప్పారు మా మామయ్య. సో మిర్చి ఇందులో వేసిన తర్వాత మనం మళ్ళీ విడిగా వేయాలి. సో నాకు హెల్ప్ చేస్తావా అనుష?
అనుష అయితే the best, నా బెస్టీ ప్రస్తుతము. సో ఎంత హెల్పింగ్ అంటే నాకు ఆ స్మైల్, ఎందుకు అంత అందంగా నవ్వుతావు అనుష?
అవునా మేడం?
దా ఇందులో వేద్దామా? దా వేసేసి. సో ప్రతి పనిలో నాకైతే చాలా హెల్ప్ చేస్తుంది అనుష. రోజు ఈవినింగ్ తను మా మురిమడుగులో, ఇది మా మురిమడుగు ఇల్లు, తను రాకపోతే మాకైతే ఏం తోచదు. సో దాదాపు ఎంత గంట గంటన్నర ఉంటుంది ఇంట్లో, అన్నీ అంటే అన్ని పనుల్లో హెల్ప్ చేస్తుంది నిజంగా. ఎస్, ఇప్పుడు మన ఈ నూనెలో ఇవి కొంచెం చిన్న స్టవ్ మీద పెట్టుకుందాం అనుష. ఒకసారి పని చేయి, ఆ చిన్న స్టవ్ ముట్టి. మాకు ఈ ప్రీతి బ్లూ ఫ్లేమ్లో ఒక బెనిఫిట్ ఏంటి అంటే చిన్న స్టవ్, ఎంత చిన్న తక్కువ ఫ్లేమ్ వస్తుంది అన్నమాట. సో పాలు మనం అన్నం ఉమ్మగిలినప్పుడు దాని మీదకి షిఫ్ట్ చేసేసుకుంటూ ఉంటాను నేను. అండ్ చిన్న జార్, ప్రీతిలో చిన్న జారు చిన్న స్టవ్ దీనికి ఫేమస్ అండి. నాకు చాలా ఇష్టం అన్నమాట ఇది, ఎందుకంటే అస్సలు మాడే ప్రసక్తే ఉండదు. అన్నీ వేసేసాయి అనుష, మెల్లిమెల్లిగా పక్క పక్క నుంచి వేసేసుకుందాం. అనుష ఇవాళ ఒక బర్త్డే పార్టీని కూడా త్యాగం చేసింది చూన్ మిరపకాయ కర్రీ నాకు హెల్ప్ చేయడానికి. ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్, సో మనం ఓపిక్గా చేసుకోవాలి. అనుష, అనుష మా ఇంట్లో నువ్వు ఏమేమి నేర్చుకున్నావు?
చాలా నేర్చుకున్నాను మేడం.
ఏం నేర్చుకున్నావు ఈరోజు? ఏం నేర్చుకున్నావు?
సర్వపిండి,
ఇంకా చూన్ మిరపకాయ కర్రీ,
కర్రీ,
ఇంకా దోశ,
దోశ, రాగి పిండి రొట్టె, రాగి రొట్టె,
రాగి రొట్టె, ఇవన్నీ చేస్తూ ఉంటుంది అనుష. ఇంట్లో నేర్చుకుంది. మీ ఇంట్లో ట్రై చేస్తున్నావా లేదా మరి? మీ వారికి పిల్లలకి చేస్తున్నావా? ట్రై చేయట్లే. సో నాకు టైం ఉండదు అంటుంది అనుష. అనుష ప్రైమరీ స్కూల్లో వర్క్ చేస్తుంది, ప్లస్ ఈవినింగ్ మా ఇంటికి వస్తుంది. ఓన్లీ ఈవినింగే, మార్నింగ్ రమ్మని ఎంత రిక్వెస్ట్ చేస్తున్నా తనకు కుదరట్లేదు చిన్న పిల్లలతో. సో ఇలా అనుష మొత్తం మిర్చి అన్నీ వేసేసుకున్నామా మనం? ఇంకేమైనా మిగిలినాయా?
అవును మేడం, వేసిన.
అన్నీ వేసేసాం కదా. సో ఇలా అన్నీ వేసేసుకొని ఇంకా ఓపిక్గా చూడాల్సిందే.
అంతేనా?
దాదాపు ఇవి మిరపకాయలన్నీ కూడా ఇలా వల్లాలన్నమాట. సో వల్లాలి, ఇలా ఇలా అవ్వాలి అంటే కొంచెం దాని టెక్స్చర్ అనేది మారుతుంది.
కొంచెం
మంచిగా వల్లితే చాలా రుచికరంగా ఉంటుంది. అంత ఒక 3/4 అయిన తర్వాత అప్పుడు మన ఈ మిగిలిన ఈ పిండి ఉంది కదా, ఈ పిండి అంతా ఇందులో వేసేసుకుంటే చూన్ మిరపకాయ కర్రీ రెడీ.
రెడీ.
సో మరి మన కవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. Do like, share and subscribe అని చెప్పు.
Do share,
like and subscribe. Unconditional love. So అస్సలు ఎంత ఓపికనో తనకి, తన నుండి నేను చాలా నేర్చుకుంటున్నాను. సో ఇదండి. అనుష, మరి
చెప్పండి మేడం.
నీ దగ్గర నుంచి నేను స్మైల్ నేర్చుకున్నా, ఓపిక నేర్చుకున్నా అని చెప్పిన కదా, మరి నా దగ్గర ఏం నేర్చుకున్నావు?
మీ దగ్గర ప్రేమ నేర్చుకున్నాను, వంటలు నేర్చుకున్నాను.
అమ్మో! అమ్మో!
ఒక అంటే అమ్మ ప్రేమ లాంటిది అట్లా నేర్చుకున్నాను. అన్నీ నేర్చుకున్నాను.
Oh my God!
అందరిని ఒకేలాగా చూడడం, ఉన్న వాళ్ళను లేని వాళ్ళను అందరినీ ఒకేలాగా చూడడం ప్రేమ. మేడం ప్రేమ గొప్పది. Okay, done.
అబ్బో! Thank you Anusha. మిరపకాయలు కాస్త వల్లిన తర్వాత మిగతా పిండి, మిగిల్చుకున్న పిండి అంతా కూడా వేసేసి ఇలా మనం కలుపుకుంటే, కొంచెం నిమ్మకాయ పిండాను నేను, దాంతో మళ్ళీ దగ్గరికి వచ్చిందనమాట. సో ఇంకా కాసేపు ఆ వేసిన పిండితో మిర్చి కలిసి చాలా రుచికరంగా ఉంటుంది. వేడి వేడి అన్నం, కాచి నూనె అని మేము చేస్తాం. ఇంకా అసలే ఇది నూనెది, చాలా నూనె పడుతుంది. కానీ ఇంకా అప్పుడప్పుడు మన ట్రెడిషనల్ వంటకాలని మిస్ అవ్వద్దు అన్న ఒక రీజన్తో నేను అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి అండి, 6 నెలలకు ఒకసారి కూడా ఇది చెయ్యను నేను. సో మామయ్య గారే చేసి పంపిస్తూ ఉంటారు. నేను ఫస్ట్ టైం చేశాను. సో ఇంత పెద్దది నీకెందుకు టైం దండగా అంటారు, నేను చేసినప్పుడు పంపిస్తా కదా అని పంపిస్తారు మామయ్య. సో ఇదండి మా మామయ్య గారు నేర్పించిన చూన్ మిరపకాయ కర్రీ. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పాలి నాకు. చారన్నంకి, పెరుగన్నంకి, ఉట్టిగా వేడివేడి అన్నంలో కలుపుకొని కాచి నూనె వేసుకున్నా, నెయ్యి వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. సో మా అనూష నాకు హెల్ప్ చేసింది అని చెప్పాను కదా, ఈరోజు అనూష నేను కలిసి చేసిన ఈ వంట చాలా టేస్టీగా ఉంటుంది, గుమగుమలాడుతుంది. ఇంకా నేను కొత్త బియ్యం పొయ్యి మీద పెట్టేసుకొని అన్నం ఇలా అయ్యి కాగానే ఈ కూర వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్, చల్లటన్నంలో కూడా బాగుంటుంది ఇది, వేడన్నంలో బాగుంటుంది, చల్లటన్నంలో బాగుంటుంది. ఓకే అండి, మరి ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కబుర్ల కోసం stay tune to Kavi's kitchen, Dr Kavitha Ajay YouTube channel, and love you all. Take care. Bye bye.